వరి రైతులకు కలుపు ఒక తీవ్రమైన సమస్య. ఇవి పంట నుంచి పోషక తత్వాలు, నీరు ఇంకా ఎండ కోసమని పోటీ పడతాయి. గడ్డి, తుంగ ఇంకా వెడల్పు ఆకుల కలుపు మొక్కలు దిగుబడి మీద తిన్నగా ప్రభావం చూపుతాయి. ఆరంభ నియంత్రణ అత్యంత ఆవశ్యకం. దాంతో పంటకి రక్షణ లభిస్తుంది, ఇంకా మంచి దిగుబడి సునిశ్చితం అవుతుంది. కలుపు మొక్కల తీవ్రమైన సవాలుతో పోరాడడానికి బాయర్ సమర్పిస్తోంది Council Activ. ప్రత్యేకంగా వరి పంట కోసం తయారు చేయబడిన ఒక ప్రభావవంతమైన కలుపు నాశిని. కేవలం ఒక్క స్ప్రేలో Council Activ ఇస్తుంది గడ్డి, తుంగ ఇంకా వెడల్పు ఆకుల నుంచి పూర్తి సురక్షత. దాంతో మీకు లభిస్తుంది దృఢమైన ఇంకా ఆరోగ్యవంతమైన పంట. అలా ప్రతి చుక్క సమర్థవంతంగా పనిచేస్తూ వరి నేల ప్రతి అంగుళాన్ని సంరక్షిస్తుంది. అప్పుడు రైతుకు లభిస్తుంది కలుపులు లేని వరి పొలం, దృఢమైన వరి పైరు, ఇంకా మెరుగైన దిగుబడులు. Council Activ మీకోసం ఉత్తమమైన పరిష్కారం. మీ దిగుబడికి లభిస్తుంది ఉచ్చతమ గౌరవం. Council Activ the పిచికారీ చేసినప్పుడు దీనివి రెండు ముఖ్య క్రియలు కలిసి కలుపు మొక్కలని అంతం చేసేస్తాయి. వేర్లు ఇంకా ఆకులు రెండు మార్గాలలోనూ కలుపు మొక్కలలోకి ప్రవేశిస్తుంది. దాంతో అవి పెరగడం లేదా మరలా మొలకెత్తే శక్తి అంతమైపోతుంది. అంటే రెండు వైపుల నుంచి వాటిని పట్టుకుంటుంది. ఒకసారి ఇది నానింది అంటే ఇక కలుపు మొక్కలు తప్పించుకోవడానికి ఏ దారి మిగలదు. Council Activ కలుపు మొక్కలను రెండు వైపుల నుండి దాడి చేసి వాటిని ఎదగకుండా చేస్తుంది. తద్వారా వరి పంటలో కలుపును నియంత్రించి వరి పంటకి ప్రత్యేక రక్షణను ఇస్తుంది. సరైన సమయం మరియు సరైన మోతాదు తొంభై గ్రాములు ప్రతి ఎకరానికి. దీంతో లభిస్తుంది కలుపు మొక్కల విముక్త వరి పంట. ఇతర కలుపు మందులతో పోలిస్తే Council Activ అన్ని విధాలుగా అనుకూలమైనది. పిచికారీ చాలా సులభతరం మరియు రైతుకి నిజమైన మనశ్శాంతి. వాడు సమయం నాట్లు వేసిన వరిలో Council Activ ఇస్తుంది అనుకూలమైన వాడుకునే సమయాన్ని. నాటిన సున్నా నుంచి మూడు రోజుల్లో, ఐదు నుంచి ఎనిమిది రోజుల్లో లేదా ఎనిమిది నుంచి పన్నెండు రోజుల మధ్య ఎప్పుడైనా వాడవచ్చు. వెట్ డిఎస్ఆర్లో దీన్ని వాడే సరైన సమయం నాటిన ఎనిమిది నుంచి పన్నెండు రోజుల తరువాత. మెరుగైన ఫలితాల కోసం కలుపు మొక్కలు ఒకటి నుంచి రెండు ఆకుల దశలో ఉన్నప్పుడు వాడుకోవలను. అప్పుడు లభిస్తుంది ఆరంభ దశలో ప్రభావవంతమైన నియంత్రణ. వాడే విధానం కౌన్సిల్ యాక్టివ్ని ఉపయోగించే సరైన పద్ధతి తెలుసుకోండి. ప్రతి ఎకరానికి తొంభై గ్రాములు కౌన్సిల్ యాక్టివ్ని నూట యాభై నుండి నూట ఎనభై లీటర్ల నీటిలో కలిపి వాడుకోవలను.
పిచికారీకి ముందు పొలంలోంచి నీటిని తీసేయండి. దాంతో కలుపు బహిర్గతం అవుతుంది. పొలంలో తగిన తేమ ఉండే విధంగా చూసుకోవాలి. కేవలం ఫ్లడ్ జెట్ లేదా ఫ్లాట్ ప్యాన్ నాజిల్ని ఉపయోగించండి. దాంతో పిచికారీ సమానంగా అవుతుంది. పిచికారీకి ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల తరువాత పొలంలో తిరిగి నీళ్లు నింపండి. దాంతో Council Activ మెరుగైన పద్ధతిలో పనిచేస్తూ కలుపు మొక్కలను వేగంగా అంతమొందిస్తుంది. పిచికారీకి ముందు ఈ ముఖ్య విషయాలని గుర్తుంచుకోండి. Council Activ ఉపయోగాన్ని కేవలం నాట్లు వేసిన వరి లేదా తిన్నగా దున్నిన వరిలోనే చేయండి. ఎప్పుడు కలుపు మొక్కలు ఒకటి నుండి మూడు ఆకుల దశలో ఉంటాయో. పిచికారీకి ముందు పొలంలో నీళ్లని తీసేయండి. ఇంకా మిశ్రమం చక్కటి విధంగా మిక్స్ అవ్వాలి. ఫ్లడ్ జెట్ లేదా ఫ్లాట్ ప్యాన్ నాజిల్ ని ఉపయోగించండి. ఒకవేళ కలుపు మొక్కలు నీటిలో మునిగి ఉన్నా లేదా తరువాత ఆరు గంటల్లో వర్షం పడేలా ఉంటే పిచికారీ చేయకండి. Council Activ వీటిపైన ప్రభావవంతమైనది. నాట్లలో ఎర్రతుంగ ఇంకా తెల్లతుంగ, ముడి ఉన్న మరియు గొడుగు ఉన్న మోధ, చిన్న దిల్లి, తమలపాకు, తిన్నగా దున్నబడిన వరి, ఎర్రతుంగ, ముడి ఉన్న మోధ, కంజరు ఇంకా బొఖానా. Council Activ వి లాభాలు. Council Activ ప్రత్యేకంగా రైతుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేయబడింది. దీని పిచికారీ నాట్ల మొదటి రోజు నుంచి పన్నెండవ రోజు దాకా ఎప్పుడైనా చేయవచ్చు. దాంతో రైతులకి తమ పొలం పరిస్థితులను బట్టి సరైన సమయాన్ని ఎంచుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఇది వెట్ డిఎస్ఆర్లో కూడా ఎంతో ప్రభావవంతం. అలా దాన్ని ఈనాటి మారుతున్న వరి సాగుకి ఉత్తమమైన పరిష్కారంగా చేస్తుంది. ఒక్కటే పిచికారీ, శుభ్రమైన ఇంకా ఆరోగ్యవంతమైన వరి పొలం. Council Activ ఇస్తుంది విస్తారమైన కలుపు మొక్కల నియంత్రణ. నాట్లు వేసిన వరిలో ఇంకా దున్నబడిన వరిలో రెండింటిలోనూ అద్భుతమైన ప్రభావాన్ని ఇస్తుంది. కేవలం ఒక్క స్ప్రేలో Council Activ గడ్డి, తుంగ ఇంకా వెడల్పైన ఆకులు వంటి కలుపులపైన ఇస్తుంది పట్టు విడవని నియంత్రణ. ఒక్కటే పిచికారీ, శుభ్రమైన ఇంకా ఆరోగ్యవంతమైన వరి పొలం. మెరుగైన కలుపు నియంత్రణ కోరుకునేటటువంటి రైతుల కోసం Council Activ ఇస్తుంది స్మార్ట్ సహచర్యం. Council Activ ఇంకా బాయర్వి ఇతర కలుపు నాశినులు అంటే అడోరా ఇంకా రైస్ స్టార్ ఒక విస్తారమైన పరిష్కారంగా చేస్తాయి. దాంతో రైతులకి అధిక ప్రభావవంతమైన ఉపాయం లభిస్తుంది. స్మార్ట్ సహచర్యం ఇంకా స్మార్ట్ అయిన ఫలితం.
సీజన్ తర్వాత సీజన్లో రైతుల భరోసాతో పరీక్షించబడి Council Activ లక్షలాది మంది రైతులకి ఇష్టమైనదిగా అయిపోయింది. ప్రతిసారి నమ్మదగిన ప్రభావం దీన్ని కలుపు మొక్కల నియంత్రణ కోసం మొదటి పరిష్కారం చేసేసింది. పరికరించబడినది, పరీక్షించబడినది, నమ్మదగినది. అన్నిటికన్నా మహత్వపూర్ణమైనది Council Activ దిగుబడికి రక్షణని కల్పిస్తుంది, ఇంకా పెట్టుబడి మీద మంచి లాభాన్ని సునిశ్చితం చేస్తుంది. కలుపు మొక్కలు లేని పొలాలతో అవుతుంది కంకులు మెరుగైన అభివృద్ధి, పంట దృఢంగా పెరుగుతుంది, ఇంకా చివరిగా రైతుకు లభిస్తుంది అధిక దిగుబడి ఇంకా లాభం. కలుపు మొక్కల విముక్త పొలం, పుష్కలమైన లాభం. Council Activ కేవలం ఒక కీటకనాశనే కాదు, ఇది మీకు ఉన్నతికి సహచరుడు. దేశమంతటా రైతులు దీన్ని కలుపు మొక్కలు ఇంకా ప్రతి పోటీ కోసము అన్నిటికన్నా నమ్మదగిన పరిష్కారంగా అనుకుంటారు. ఇది నియంత్రణని ఇవ్వదు, ఇదిస్తుంది ఆత్మవిశ్వాసము, మనశ్శాంతి, ఇంకా సఫలత మార్గాన్ని సులువుగా చేసేస్తుంది. రైతుల గొంతులు, నాకు ఇష్టమైనది, నా సహచరుడు. Council Activ కేవలం ఒక ఉత్పాదన కాదు, ఇది ఉన్నతకి సహచరుడు. మెరుగైన పెరుగుదల, అధిక దిగుబడి ఇంకా కలుపు మొక్కల మీద పూర్తి విజయం కోసం ఎంచుకోండి Council Activ. కేవలం ఒక్క పిచికారీ చేయండి, పొందండి కలుపు మొక్కల విముక్త పొలం, అత్యధిక లాభాన్ని ఆర్జించండి. మరి పిచికారీ అంకురాలు వేయడానికి ముందైనా లేదా అంకురాల తర్వాత దశలోనైనా, నాట్లకి సున్నా నుంచి పన్నెండు రోజుల మధ్యలో అయినా Council Activ ప్రతి పరిస్థితిలోనూ మీకు సహచరుడు. ప్రతి బిందువు ప్రభావవంతం, పొలంలోని ప్రతి మూల సురక్షితం. పిచికారీ చేయండి పూర్తి భరోసాతో. కౌన్సిల్ యాక్టివ్తో పొందండి విజయానికై భరోసా. ఖచ్చితమైనది, శక్తివంతమైనది మరియు వరి రైతుకి మనశ్శాంతి. Council Activ, ఉత్తమ పరిష్కారం, అత్యున్నత గౌరవం. క్యూఆర్ను స్కాన్ చేసి బాయర్ ఫార్మ్ రైజ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. స్కాన్ చేస్తే మంచి లాభం ఉంటుంది. మరిన్ని వివరాల కోసం hello Bayer toll free help line one two zero four zero four nine కు కాల్ చేయండి.